శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు, ఆరాధిస్తారు. కాబట్టి శుక్రవారం రోజున ఎవరైతే ఇంటి నుంచి ఇది ఒక్కటి బయట పారేసినట్లయితే మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. తరతరాలకు ఐశ్వర్యం మీకు లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. కాబట్టి ఎవరైతే శుక్రవారం రోజున ఇది ఒక్కటి బయట పారేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ పరిహారం అనేది ఎలాగో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎవరైతే చాలా బాధలో అనుభవిస్తూ ఉంటారో, ఎక్కువ సమస్యలు అనుభవిస్తూ ఉంటారో, ఎప్పుడూ కూడా కష్టాలతో సతమతమవుతూ ఉంటారో వారందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం పాటించండి. దీనిని ఎవరైతే శుక్రవారం రోజున బయట పా పాడేస్తే చాలు. లక్ష్మీదేవి హిందూ మత ప్రధాన దేవత. ఈమె త్రిమూర్తులలో ఒకరైన విష్ణువు భార్య. పార్వతి సరస్వతితో పాటు ఈమె త్రిదేవతలలో ఒకరు. ఈమె డబ్బు, సంపద, శాంతి, శ్రేయస్సు, అదృశ్యాలకు దేవతగా పరిగణించబడుతుంది. కాబట్టి శుక్రవారం రోజున సంపద ఎవరికైతే రెట్టింపు కావాలని అనుకుంటారో, ధనవంతులు కావాలని అనుకుంటారో వారు ఖచ్చితంగా శుక్రవారం రోజు ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులుగా మారిపోతారు. లక్ష్మీదేవి చీర కట్టుకొని ఆభరణాలు ధరించి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది. లక్ష్మీదేవి నాలుగు చేతులతో ఉంటుంది. రెండు చేతులతో పుష్పాలను పట్టుకొని రెండు చేతులతో బంగారు నాణెలను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈమె తామర పువ్వు మీద కూర్చుంటుంది. సాధారణంగా ఏనుగులతో ఉంటుంది. ఈమెకు అనేక అవతారాలు ఉంటాయి. విష్ణు కావేరి అయిన లక్ష్మీ విష్ణువు భూమిపై రకరకాల అవతారాలను ఎత్తుగా అతనితో పాటు ఈమె కూడా భూలోకంలో రామాయణంలో రాముడి భార్య సీతగా, మహాభారతంలో కృష్ణుడి భార్యగా రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామిగా భార్య పద్మావతిగా అవతారాలను ఎత్తి అతనిని వివాహం చేసుకుంటుంది. లక్ష్మీదేవిని మహాలక్ష్మి అని కూడా పిలుస్తారు. మనలో ప్రతి ఒక్క వ్యక్తి మంచి ఆదాయం కావాలని కోరుకుంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికే మాత్రం వారి జీవితంలో భారీగా సంపద అనేది లభిస్తుంది. ఎందుకంటే సంపదకు దేవతగా లక్ష్మీదేవిని భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవిని ఆశీస్సులు ఉండేవారికి తమ జీవితంలో ఎప్పటికీ ధనానికి ధాన్యానికి కొరత అనేది ఉండదు. అందుకే అందరూ కూడా లక్ష్మీదేవిని నిత్యం భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. అయితే ఆ తల్లి ఎక్కువ సమయం ఒకే చోట ఉండదు. అందుకే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎక్కువ సమయం ఉండేందుకు శాస్త్రాల ప్రకారం శుక్రవారం రోజున ఇది ఒక్క వస్తువు మీరు బయట పారేసినట్లయితే మీకున్న దరిద్రమంతా వదిలిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం మీపై ఉంటుంది. మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కూడా ఉంటాయి. శాస్త్రాల ప్రకారం తులసిదేవిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. తులసి మొక్క ఉన్న ఇంట్లో విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఇంట్లో తులసి మొక్కను నాటాలి. ప్రతిరోజు తులసి మొక్కను పూజ చేసి నీరు సమర్పించాలి. తులసిని ఇంటికి ఈశాన్యం దిశలో నాటుకోవాలి. కాబట్టి శుక్రవారం రోజున ఎవరైతే లక్ష్మీ అనుగ్రహం మీపై ఉండాలన్నా, మీకు సంపద అనేది రెట్టింపు కావాలన్నా ఖచ్చితంగా ఎవరైతే శుక్రవారం రోజు ఈ పరిహారం చేసినట్లయితే వారికి సంపద అనేది రెట్టింపు అవుతూ ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా శుక్రవారం రోజు ఈ పరిహారాన్ని రహస్యంగా చేయండి. అప్పుడే మీకు ఫలితం అనేది రెట్టింపు అవుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో అనుభవించే కష్టాలన్నీ తొలగిపోవాలన్నా, వారికి లక్ష్మీ అనుగ్రహం కలగాలన్నా ఇలాంటి పనులు అప్పుడప్పుడు చేస్తేనే మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పక లభిస్తుంది. కానీ కొందరు ఇలాంటివి అసలే నమ్మరు. కానీ ఎవరైనా సరే ఇలాంటి పరిహారం అనేది నమ్మి చేస్తేనే వారికి మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యతో, అలాగే ఆరోగ్య సమస్యతో, అప్పుల బాధలతో, ఇలా రకరకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. మీకు ఏ విధమైన సమస్యలున్నా సరే, ఒక ధన సమస్యనే కాదు, ఆరోగ్య సమస్య ఉన్నా, ఇంకా వేరే ఏ సమస్య ఉన్నా సరే ఈ శుక్రవారం రోజు ఈ పరిహారం చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది దొరుకుతుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలంటే ఆరు దాటాక ఈ పరిహారాన్ని పాటించండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దీనికి కావాల్సింది ఒక నలుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో గుప్పెడు నల్ల ఆవాలను వేయండి. ఆవాలు అంటేనే చెడును తొలగించి మన జీవితాన్ని మార్చే అద్భుతమైన శక్తులు కలిగి ఉంటాయి. కాబట్టి ఆవాలతో పాటు చిటికెడు పసుపును కూడా వేయండి. అలాగే పసుపు కలర్లో ఉన్న ఒక నిమ్మకాయను కూడా దానిని రెండు భాగాలుగా విభజించి ఆ క్లాత్లో పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఇలా ఆవాలు, రాళ్ళ ఉప్పు, అలాగే నిమ్మకాయ, చిటికెడు ఉప్పు ఇలా అన్నీ వేసిన తర్వాత దానిని మూటలా కట్టి మీ చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పిన తర్వాత ఇలా తిప్పిన మూటను మీరు ఎక్కడైనా దూరంగా ఎవరి తొక్కని ప్రదేశంలో ఆ మూటను అనేది విసిరేయాలి. అప్పుడే మీకున్న దరిద్రమైన బాధలు, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇలా ఏ సమస్య ఉన్నా వెంటనే మీకు తొలగిపోతాయి. కాబట్టి శుక్రవారం రోజున ఇలా ఈ మూటని మీరు దూరంగా విసిరిస్తే చాలు, మీకున్న సమస్యలన్నీ తీరిపోయి మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. కాబట్టి మర్చిపోకుండా శుక్రవారం రోజున ఈ పరిహారం అనేది పాటించండి. అలాగే మీరు ఆ మూటని అలా విసిరేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా వీలైతే స్నానం చేయండి. వీలు కాని వాళ్ళు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంట్లోకి రావచ్చు. కాబట్టి శుక్రవారం రోజు ఈ పరిహారం అనేది పాటించండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.